మీనా తమ్ముడు ఫోన్ మాట్లాడుతూ మీనాకు కనిపిస్తాడు. ఏంటిరా కొత్త ఫోన్ కొన్నావు, కాస్ట్లీది ఉన్నట్టున్నది, ఎక్కడ కొన్నావురా, అసలు నీకు ఇలా ఎలా వస్తున్నాయిరా డబ్బులు అని అనగానే వాళ్ళ అమ్మ చెప్తుంది, ఇలానే చేస్తున్నాడమ్మా, చెప్తే వినట్లేదు, ఆ గుణగాడితో తిరుగుతున్నాడు అని అంటుంది. ఏంటిరా పెద్దోడివయ్యావు, ఈ ఫోన్లేంటి, ఇలా తిరగడం ఏంటి, నువ్వు ఏదో గొప్పోడు అవుతావని అమ్మ ఎంతగానో ఎదురు చూస్తుంది, ఇది కరెక్టేనారా అంటే, నేను కాదు, ఒకసారి బావ చూడు, బావ ఏం చేస్తున్నాడో ఒకసారి నువ్వే వీడియో చూడు, ఎలా తాగుతున్నాడో బార్ల వెంబడి, నువ్వు ఏదో బావ మంచోడని చెప్తావు కదా చూడు అని చూపిస్తాడు. అప్పుడు చూస్తుంది మీనా. చూసి ఒక్కసారిగా ఏంటి ఇది, అసలు బాలునేనా, ఇలా ఎలా జరిగింది, అతను తాగడు కదా అని పాపం బాధలో ఉంటుంది. లేదు బావ ఇలా చెయ్యడు, ఇలా చేయడు అంటే చూడు సాక్ష్యంగా చూస్తున్నావు కదా అక్క, మళ్ళీ ఎందుకు అలా వెనకేసుకొస్తున్నావు అని అంటాడు శివ. అయినను తన మనసులో లేదు ఇలా చేయడు అనే అంటుంది. ఇంతలో బాలుకు ఒక కిరాయి వస్తుంది. వాళ్ళు సగం దూరం ప్రయాణం చేసిన తర్వాత మధ్యలో దిగి, ఇగో బాబు ఇగో నీ డబ్బులు తీసుకో, మాకద్దు, మీ కార్ వద్దు, నీ రెంట్ వద్దు అని ఇస్తారు. ఏంటి సార్ ఏమైంది, నేను ఇంకా తీసుకునే కాడికి తీసుకెళ్ళలే కదా, ఇప్పుడే డబ్బు ఇస్తున్నారంటే తనకు తెలియదు బాలుకు పాపం. వెంటనే ఇదంతా చూసిన మనోజ్ రోహిణి ఇంటికి త్వర త్వరగా ఉరికొచ్చి అందరినీ పిలుస్తారు. రవి, శృతి, మామయ్య, అత్తయ్య తొందర రండి, వచ్చి ఈ నిర్వాహకం చూడండి అని చూపిస్తారు. పాపం ఇంతలో బాలు వాళ్ళ నాన్న చాలా షాక్ అవుతారు, ఎప్పుడు ఇంత విధంగా బాధపడలేదు. దీనికి తోడుగా ప్రభావతి, చూశారు కదా నా కొడుకు సూర్యుడు ధీరుడు అని బాగానే వెనుకొస్తారు, ఇప్పుడు చూడండి మీ కొడుకు నిర్వాహకం ఎంత చేశాడో అని మరీ మరీ నిందిస్తుంది. తలదించుకుంటాడు బాలు వాళ్ళ నాన్నగారు. అయినా నువ్వు పాపం శృతి రవి బాలును వెనకేసుకొస్తారు. ఏంటి పెద్ద ఏమో తప్పు చేసినట్టు అలా చేస్తున్నారు, బాలు అంతగా ఏం చేశాడని తాగాడు, తాగే విషయం అందరికి తెలుసు కదా అని రవి శృతి వెనకేసుకొస్తారు. అయినను ప్రభావతి నచ్చదు, ఏంటి వెనకేసుకొస్తున్నారు అని అంటుంది. ఇంతలో అందరికీ మెసేజ్లు వస్తాయి, అందరు చూస్తారు. మనోజ్కి రోహిణికి మాత్రం ఇదొక మంచి సందులా దొరుకుతుంది. అయినా ఇప్పటికీ బాలు శత్రువు అయినటువంటి సంజుకు మాత్రం మరీ ఆనందపడతాడు. అబ్బా దొరికావురా బాలు, ఎన్ని రోజులకు దొరికావు అని చాలా సంతోషంగా వీడియో చూస్తూ ఎలా అయినా ఇరికించాలి ఇతనిని అని ఒక మైండ్లో ఫిక్స్ అవుతాడు. బాగా నీతులు చెప్తావు కదరా, నేను కష్టపడి సంపాదిస్తున్నా అది ఇది అని, ఇప్పుడు చెప్తారా నీ సంగతి, అసలు సంగతి అని ఫోన్ చేస్తాడు కమిషనరేట్కి. ఫోన్ చేసి, హలో ఒక వీడియో వైరల్ అవుతుంది అంకుల్, ఒకసారి చూసి మీరు రియాక్షన్ బాగా తీసుకోవాలి అంటే, ఏంటబ్బా నీకు ఇంత ఎగ్జైటింగ్గా ఉన్నావు అంటే, తను నాకు బాగా తెలిసినవాడు, తాగి డ్రైవింగ్ చేస్తే వేరే వాళ్ళ ప్రాణాలు పోతాయి కదా అండి అని చెప్తాడు. ఇంతలో కమిషనర్ గారు చూసి ఆ వీడియో ఎలా వైరల్ అవుతుంది అని చూసి, సరే బాబు సరే యాక్షన్ తీసుకుంటానని సంజుకు చెప్తాడు. ఇంతలో సంజు అనుకుంటాడు, ఆహా ఎంత మంచిగా దొరికావురా, ఇరికిచ్చిందే కావాలి నీకు ఇదే టైం అని ఇరికిస్తాడు.
కమిషనర్ చూసి ఇది ఏంది, వీడేంది ఇంతగా తాగి రోడ్లపైన తిరుగుతున్నాడు, చూస్తా వీడి సంగతి అనుకుంటాడు. ఇంతలో బాలుకు ఎన్నో ఆర్డర్స్ వస్తుంటాయి, క్యాన్సిల్ అవుతూ ఉంటాయి, వస్తుంటాయి, క్యాన్సిల్ అవుతూ ఉంటాయి. తన యొక్క వీడియో ఇలా వైరల్ అవుతుందని బాలుకు తెలియదు పాపం. కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ట్రాఫిక్ వాళ్ళు ఉంటారు. ట్రాఫిక్ వాళ్ళు బాలు కార్ని ఆపుతారు. ఆపి అరే బాలు పక్కకు పెట్టు, బండి పక్కకు పెట్టు అని పక్కకు జరిపి తనని అడుగుతారు. ఏంటిరా ఏంటి ఈ తాగడం ఏంటి, ఈ రోడ్లపైన తిరగటం ఏంటి అంటే, లేదండి నేను తాగలేదు అంటే కూడా ఎంత వినకుండా డ్రైవింగ్ లైసెన్స్ సీజ్ చేస్తారు. కార్ను తీసుకెళ్తారు పోలీస్ స్టేషన్కి. బాలుకు అసలు ఏం అర్థం కాదు, అసలు ఏం జరుగుతుంది అనేది ఏం అర్థం కాదు. తన యొక్క వీడియో వైరల్ అవుతుందని తనకు తెలియదు. తెలియకుండానే అందరూ ఇలా డబుల్ డబుల్ మీనింగ్స్తో మాట్లాడుతుంటే పాపం బాలుకు ఏం చేయాలనో అర్థం కాదు. లేదు సార్ నేను తాగలేదండి, మీరు చెక్ చేయండి అంటే, నీ మొహం చూస్తేనే తెలుస్తుందిరా నువ్వు తాగావు అని అంటాడు. ఇంతలో మీనా ఇంటికి వస్తుంది. మీనాను ప్రభావతి నానా రకాలుగా మాట్లాడుతూ నిందిస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది, ఏం చేయాలనో మీనాకు అసలు అర్థం కాకుండా అలాగే ఆలోచనలో పడిపోతుంది. చూడాలి ఫ్రెండ్స్, బాలు వచ్చిన తర్వాత ఎవరు ఆదుకుంటారో అతను.